హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా డిఫరెంట్ స్టైల్లో పచ్చి కొబ్బరి రసం అయితే చేయండి. ఎక్సలెంట్గా ఉంటుందండి. రైస్లోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది. ఇడ్లీలో వేసుకొని 4 తిందాం అనుకున్నాడు ఖచ్చితంగా 10, 15 తింటారండి. అంత టేస్టీగా అంత ఎమ్మీ ఎమ్మీగా వచ్చింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళే ఎక్కువ చూస్తున్నారండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్కి లైక్, మీరు చిన్న లైక్ ఇస్తేనే నా ఛానల్ అయితే ముందుకు వెళ్తుందండి. Please support me. కొబ్బరి రసం కోసం ఒక 4-5 టమాటాలని, ఒక 4 పచ్చిమిరపకాయలని, ఒక కొబ్బరి ముక్కను తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని 2 టీ స్పూన్లు ధనియాలు, 1 టీ స్పూన్ 2 జీలకర్రను వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. మంచి అరోమా వచ్చినంత వరకు వేయించుకొని సైడ్కి అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నెలో సగం కంటే ఎక్కువ వాటర్ పోసుకోవాలండి. పోసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం తీసుకున్న టమాటాలని వేసుకోవాలండి. ఒక 4-5 పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, పచ్చిమిరపకాయలని ఒక మీడియం సైజు ఆనియన్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి. వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు ఉడికించాలండి. ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి మనం వేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తీసుకొని సైడ్కి అయితే ఉంచుకోవాలి. కాసేపు చల్లార్చుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తీసిన తర్వాత టమాటా మాత్రం కాసేపు ఉడికించుకోవాలండి. కనిపిస్తుంది కదా, ఆ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ గిన్నెలో ముందుగా మనం ఉడికించుకునే పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకొని, కొబ్బరి ముక్కలను చూసారు కదా, ఆ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకొని ఉంచుకున్నాం కదండి ధనియాలు, జీలకర్రని. ధనియాలు, జీలకర్రను కూడా పూర్తిగా వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న గుప్పెడంత కరివేపాకును కూడా వేసుకోవాలండి. తర్వాత ఒక ఇంచి అల్లం ముక్కను కూడా వేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలను వేసుకొని మొత్తం కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న టమాటాలని పైన అయితే తొక్కనైతే రిమూవ్ చేసుకోవాలండి. అలా తీసుకొని మొత్తం ఇసుకరితో స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక 4-5 సాంబార్ ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. ఒక 4-5 పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త కలర్ చేంజ్ అయినంత వరకు వేయించుకోవాలి. ఈ కొబ్బరి రసం చేసుకోవాలంటే డెఫినెట్గా ఈ చిన్న ఉల్లిపాయలతోనే టేస్ట్ వస్తుందండి. చాలా కమ్మగా ఉంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకొని ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాం కదండి, ఆ పేస్ట్ని అయితే వేసుకొని బాగా వేయించుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్ నుంచి స్లోకి మార్చుకుంటూ ఎంత బాగా ఏగితే అంత టేస్ట్గా ఉంటుంది, అంత ఫ్లేవర్ ఉంటుందండి. చూసారు కదా నేను ఎంతసేపు వేయించుకుంటున్నానో, అంతసేపు వేయించితేనే చాలా కమ్మగా ఉంటుందండి. మంటని సిమ్లో పెట్టుకొని చాలా బాగా వేయించానండి. తరువాత మనం ముందుగా చూపించిన టమాటాలని అలా స్మాష్ చేసుకున్నానండి ఇసుకతో. ఇప్పుడు టమాటాను కూడా వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అంతా బాగా ఏగాలండి. ఆయిలు పైకి స్ప్రెడ్ అయినంత వరకు వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజు కంటే కొంచెం ఎక్కువ చింతపండుని తీసుకొని ముందుగా అయితే నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు టమాటా అంతా బాగా మగ్గిన తరువాత ఒక 2 టీ స్పూన్లు సాల్ట్ వేసుకొని కలుపుకొని మంచిగా మగ్గించుకోవాలండి మొత్తం బాగా. చూడండి ఒకసారి ఆయిల్ అయితే పైకి స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ అండ్ హాఫ్ కారం కూడా వేసుకోవాలండి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బాగా మగ్గించుకోవాలండి. కారం స్మెల్ అంతా పోయినంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందాక మీకు చూపించాను కదండీ చింతపండు. చింతపండునైతే వాటర్ కింద తీస్తున్నాను. ఆ చింతపండు వాటర్‌నైతే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మరీ హెవీ పులుపు అయితే అస్సలు బాగోదండి. కమ్మగా ఉండాలంటే మనకి కాస్త పులుపు తక్కువగా ఉంటేనే చాలా బావుంటుందండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని బాగా మరిగించాలండి. ఎంత బాగా మరిగితే అంత టేస్ట్‌గా అంత కమ్మగా ఉంటుందనమాట రసం. చూసారు కదా ఎంత కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో. రసం చేసుకున్న తర్వాత చల్లగా అవుతున్న కొద్దీ కాస్త దగ్గర పడుతుందండి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నెలో ఒక 2, 3 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఆవాలు, జీలకర్రని వేసుకోవాలండి ఒక స్పూన్డు. తర్వాత ఒక మీడియం సైజ్ వెల్లుల్లిపాయని కచ్చాపచ్చాగా దంచుకుంది అయితే వేసుకోవాలి. 4, 5 ఎండుమిరపకాయలను కూడా ముక్కలుగా చేసుకుని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని బాగా అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్లు ఇంగువ వేసుకోవాలి. గుప్పెడంత ఫ్రెష్‌గా ఉన్న కరివేపాకును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మొత్తం పోపుని రసంలోకి అయితే వేసుకుందాము. నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Thank you.